నిరంతర స్తోత్రార్హుడు సర్వశక్తిమంతుడైన దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన శక్తివంతమైన ప్రశస్తమైన నామమున ఇటు రీతిగా ఈ యొక్క అనుదిన ప్రార్థనలో కూడి ఉన్న, చూస్తున్న, ఆలకిస్తున్న ప్రియా దేవుని బిడ్డలకు నా నిండు హృదయపూర్వకపు వందనాలు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ఈ దినమున దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి మాటలు శ్రద్ధగా మనం ఆలకిద్దాం. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై వచనం ఉన్నటువంటి మాట మనం మూల మూలవాక్యంగా చదువుకొని తర్వాత దేవుని యొక్క మాటలు మనం శ్రద్ధగా ఆలకిద్దాం. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయం ఇరవై వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును. హల్లెలూయా, ఆమేన్. ఇక్కడ సామెతలలో పదమూడవ అధ్యాయం ఇరవై వచనంలో ఉంది, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును. ఇప్పుడు మన సహవాసము ఎవరితో ఉన్నదన్నది బహుసూటిగా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిచే నడిపింపబడుతున్నటువంటి మనము, దేవునిచే ఆశీర్వదింపబడుతున్నటువంటి మనము, దేవునిచే దీవింపబడుతున్నటువంటి మనము దేవునితో సహవాసము కలిగి ఉంటే, దైవ జ్ఞానముతో నింప నింపగలిగితే, దైవ చిత్తము జరిగించే వారంగా ఉండగలిగితే తప్పకుండా దేవుడు యొక్క ఉన్నతమైనటువంటి కృపకు పాత్రులుగా మనం ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకనే ఈ జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడుగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవునంటండి. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే, మన సహవాసం ఎవరితో ఉండాలి, ఏ సహవాసం మనం కలిగి ఉండాలన్నది బహుసూటిగా మనం దేవుని యొక్క మాటలను జాగ్రత్తగా ఆలకిద్దాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఎవరి సహవాసం కలిగి ఉన్నావు, ఏ సహవాసం కలిగి ఉన్నావు అంటే నీ యొక్క ఆలోచన, నీ యొక్క ఉద్దేశము, నీ యొక్క తలంపులు ఏ రీతిగా ఉన్నాయన్నది పరిశుద్ధాత్ముడు బహుసూటిగా మనతో మాట్లాడబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే మనం ఎవరితో సహవాసం కలిగి ఉండాలంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు తండ్రి అయిన దేవునితో సహవాసం కలిగి ఉండాలి మొదటిగా. రెండవదిగా యేసు క్రీస్తు ప్రభు వారితో సహవాసం కలిగి ఉండాలి. మూడవదిగా పరిశుద్ధాత్మతో సహవాసం కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మొదటి మాట మనం చూద్దాం, తండ్రి అయిన దేవునితో సహవాసం కలిగి ఉండాలి. చూద్దాం, పరిశుద్ధ లేఖనం తెరిచి అందరూ దేవుని యొక్క మాటలు చూడవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనం ప్రాముఖ్యమైనటువంటి మాటలు మనం చదువుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనం మాటలు చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిని దానిని మీకు తెలియపరుచుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. ఓ మన సంతోషము పరిపూర్ణమవుటకై మేము ఈ సంగతులను వ్రాయిచున్నాము. హల్లెలూయా. ఇక్కడ యోహాను రాసిన మొదటి పత్రికలో మనం చూస్తూ ఉంటే ఈ యొక్క పత్రికలో ఉన్నటువంటి మర్మము, ఈ పత్రికలో ఉన్నటువంటి మాటలు ఏంటంటే విశ్వాసుల గురించి పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు సూటిగా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు ఏంటంటే, మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దాన్ని వినిన దాన్ని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను. అంటే మన సహవాసం ఎవరితో ఉండాలంటే మనల్ని సృష్టించిన మన తండ్రితో సహవాసం కలిగి ఉండాలి. అనగా మన దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఈనాడు మనం దేవుని యొక్క చిత్తములో, దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క కాపుదల్లో ఉన్నాము కనుకనే ఆయన ఇంతవరకు మనల్ని సజీవ లెక్కలో ఉంచి ఉన్నాడు, ఇంతవరకు మనల్ని పోషిస్తున్నాడు, ఇంతవరకు మనల్ని బలపరుస్తున్నాడు, ఇంతవరకు దేవుడు మనల్ని కాచి కాపాడుచునే ఉన్నాడు. కనుక మన సహవాసము లోకముతో ఉండటానికి వీలు లేదు, లోక సంబంధమైనటువంటి జ్ఞానంతో ఉండటానికి వీలు లేదు. కానీ మన యొక్క సృష్టికర్త అయినటువంటి దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఆయన చిత్తాన్ని జరిగించాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి, ఆయన వాక్యాన్ని ప్రేమించాలి, ఆయన వాక్యానుసారంగా జీవించాలి. నిత్యము ఆయనతో సహవాసం కలిగి ఉండటానికి మన జీవితంలో నూతనమైనటువంటి ఆలోచన, నూతనమైనటువంటి నడిపింపు, నూతనమైనటువంటి తలంపులతో నడవగలిగితే తండ్రి అయిన దేవుడితో సహవాసం చేసే అట్టి కృప దేవుడు మీకు దయచేయును గాక. హల్లెలూయా. సర్వసాధారణంగా మన సహవాసం ఎలా ఉంటుంది? లోకానుసారంగా ఉండేటువంటి సహవాసం కొంతమంది ఉంటారు, సహోదరులతో చేసే సహవాసం కొంత ఉంటుంది, లేకపోతే లోక సంబంధమైన స్థితిలో ఉండేటువంటి వారు ఉంటారు. కానీ పరిశుద్ధాత్మ తెలియపరుస్తుంది, దేవునితో సహవాసం కలిగి ఉండాలండి. దేవునితో సహవాసం కలిగి ఉంటే నీ కుటుంబము సరిచేయబడుతుంది. దేవునితో సహవాసం కలిగి ఉంటే నీ కుటుంబంలో ఉన్నటువంటి లోపాలు దేవుడు తీసివేస్తాడు. దేవునితో నీవు సహవాసం కలిగి ఉంటే నిన్ను దేవుడు ఏ రీతిగా ఈ లోకంలో సృష్టించాడో అది జరిగించే కృప దేవుడు దయచేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండో పాయింట్, క్రీస్తు ప్రభు వారితో సహవాసం కలిగి ఉండాలి. ఈ యొక్క యోహాను రాసిన మొదటి పత్రిక ఈ మొదటి వచనం మూడో వచనంలో మనకు తెలియపరుస్తున్నాడు. ఏమంటున్నాడు? మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది.
ఎంత చక్కని మాట తెలియపరుస్తున్నాడు నా ప్రియ దేవుని బిడ్డలారా. మనము కూడా తండ్రి అయినటువంటి మన దేవునితో సహవాసం చేస్తూ తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారితో సహవాసం చేయగలిగితే మనం ఏం పొందుకుంటామంటే సంతోషము, సమాధానము, ఆనందము పొందుకునేటువంటి అట్టి కృప దేవుడు దయచేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునితో సహవాసం కలిగి ఉండేవారు ఆత్మ ఫలమును పొందుకుంటారు, ఆత్మీయమైనటువంటి జీవితం కలిగి ఉంటారు, ఆత్మీయమైనటువంటి నడిపింపు కలిగి ఉంటారు. నిత్యము ఆత్మతో నింపబడుతూ దేవుణ్ణి నిత్యము ఆరాధిస్తూ, కొనియాడుతూ, మహిమపరుస్తూ, ఘనపరిచేటువంటి అట్టి కృప దేవుని ద్వారా వారు పొందుకుంటారు. కనుక మొదటిగా నీ సహవాసము నీ నిన్ను సృష్టించిన నీ తండ్రి అయిన దేవునితో ఉండాలి. రెండవదిగా ఆయన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభు వారితో సహవాసం కలిగి ఉండాలి. ఇక్కడ ఏమంటున్నాడు? ఆ ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కూడాను ఉన్నది. ఓ మన సంతోషము పరిపూర్ణమవుటకై మేము ఈ సంగతులను మీకు చెప్పుచున్నాము. మన సంతోషమైనటువంటి జీవితం కలిగి ఉండాలన్నా, సంతోషమైనటువంటి నడిపింపు మనం కలిగి ఉండాలన్నా దేవునితో సహవాసం చేయడానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. లోక సంబంధమైనటువంటి పనులు చేయడానికి ఎంత సిద్ధపాటు ఉంటుందో, కానీ ప్రార్థన అంటే సిద్ధపాటు లేదు, పాటలు పాడదామంటే సిద్ధపాటు లేదు, వాక్యం చదువుదామంటే సిద్ధపాటు లేదు, వాక్యానుసారంగా జీవిద్దామంటే సిద్ధపాటు లేదు. కానీ నా ప్రియా దేవుని బిడ్డలారా, తండ్రి అయిన దేవునితో సహవాసం చేద్దామనే సిద్ధపాటు నువ్వు కలిగి ఉంటావు చూసావా? ఆ క్షణమునే నా ప్రభువు నీ స్థితి, నీ పరిస్థితి మార్చి ఆయన కొరకు ఎదురు చూచే జీవితము దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని కొరకు ఎదురు చూసే సహవాసం మనం కలిగి ఉండాలండి. పరిశుద్ధులతో సహవాసం చేయాలి, సంఘ బిడ్డలతో సహవాసం చేయాలి, దేవుని ప్రార్థించే వారితో సహవాసం చేయాలి, దేవుని వాక్యానుసారంగా జీవించే వారితో సహవాసం చేయాలి. ఎందుకంటే దేవుణ్ణి పోలి మనం నడుచుకోవాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. కనుక మన సహవాసము నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారితో సహవాసం చేయడానికి సిద్ధపాటు మనం కలిగి ఉండాలి. ఇంకో ప్రాముఖ్యమైనటువంటి మాట మనం చూడగలిగితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపొస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. ఇక్కడ ఏమంటున్నాడంటే పరిశుద్ధాత్ముడు, అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరు వేరుగా అవయవములై ఉన్నారు. చూడండి ఎంత చక్క మాట తెలియపరుస్తున్నాడు అపొస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘానికి మనకు తెలియపరుస్తున్నాడు ఈ సందర్భంలో. అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి, దేవుని యొక్క శరీరమై ఉన్నాం గనక మనము నిత్యము దేవుడు మనలో ఉన్నాడని, దేవుణ్ణి మహిమపరచాలని, దేవుణ్ణి కొనియాడాలని, ఆత్మీయమైనటువంటి స్థితిలో మనం నిత్యము సహవాసం కలిగి ఉండాలని ఆలోచన కలిగి ఉండాలి. ఆ కింద ఇరవై ఆరో వచనంలో తెలియపరుస్తున్నాడు దేవుడు, కాగా ఒక అవయమును శ్రమపడినప్పుడు అవయములన్నీ దానితో కూడా శ్రమపడును, ఒక అవయము ఘనత పొందినప్పుడు అవయములన్నింటిని దానితో కూడా సంతోషించునంటండి. కనుక మనం ఏం చేయాలంటే దేవునితో సహవాసం కలిగి ఉండటానికి ఆరాటపడాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలి ఉండటానికి ఆలోచన చేయాలి. దేవునితో సహవాసం కలిగి ఉండటానికి తొందరపాటు కలిగి ఉండాలండి. హల్లెలూయా. అందుకని ఆయనతో సహవాసం చేసేవారు ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి కలిగి ఉంటారు, ఒక ప్రత్యేకమైనటువంటి జీవితం కలిగి ఉంటారు. వారిలో లోపం ఉండదు, వారిలో అసూయ ఉండదు, వారిలో ద్వేషం ఉండదు, వారిలో ఏ అల్లరి, ఏ యొక్క లోక సంబంధమైనటువంటి కార్యములు ఉండవు. కానీ వారిలో పరిశుద్ధమైనటువంటి జీవితం ఉంటుందండి. వారిలో యథార్థత ఉంటుంది, వారిలో నీతి ఉంటుంది, వారిలో భక్తి ఉంటుంది. నిత్యము ప్రభువు కొరకు జీవించడం కొరకు ఏ శ్రమ వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ నింద వచ్చినా, ఏ అవమానం వచ్చినా దేవుని కొరకు జీవించేటువంటి సహవాసము అట్టి వారు పొందుకొని ఉందురుగాక. ఆమేన్. నా ప్రియ దేవుని బిడ్డ, నీ సహవాసం గనక దేవునితో ఉండగలిగితే, కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభు వారితో సహవాసం కలిగి ఉండగలిగితే పరిశుద్ధాత్ముడు కూడా నీతో సహవాసం కలిగి ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మూడో మాట చూద్దాం. మూడో మాట పరిశుద్ధాత్మతో సహవాసం చూడగలిగితే పరిశుద్ధ లేఖనం నుంచి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము, అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదమూడవ అధ్యాయము పద్నాలుగు వచనాన్ని చదువుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా. ఇప్పుడు మన సహవాసం ఎవరితో ఉండాలి? తండ్రి అయిన దేవునితో ఉండాలి. తండ్రి అయినటువంటి దేవునితో మనం సహవాసం కలిగి ఉంటూ ఇంకా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి కృపను పొందుకోవాలి. దేవునితో మనం సహవాసం కలిగి ఉంటే ఆటోమేటిక్ గా యేసుక్రీస్తు ప్రభు వారి కృపను మనం పొందుకుంటాం. ఆయన కృప ఉన్నవారు చింతలు, బాధలు, సమస్యలు వచ్చినా ఆనందమైనటువంటి జీవితం కలిగి ఉంటారండి. ఇంకా ఏమంటున్నాడు? దేవుని ప్రేమయు, దేవునితో సహవాసం కలిగి ఉండేవారు దేవుని ప్రేమను పొందుకుంటారు, దేవుని యొక్క సహాయాన్ని పొందుకుంటారు, దేవునిచే నడిపింపబడతారు, దేవుని యొక్క చిత్తము జరిగిస్తారు. గనక వారి సహవాసము దేవునితో అంటుకట్టి ఉంటుందండి.
హల్లెలూయా. ఇంకా అంటున్నాడు, పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడై ఉండును గాక. మనకి ఏ తోడై ఉండాలంటే తండ్రి యొక్క సహవాసము తోడై ఉండాలి, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి సహవాసం తోడై ఉండాలి, పరిశుద్ధాత్మ సహవాసం మనకు తోడై ఉంటే మనకి ప్రేమని, ప్రేమ, దేవుని యొక్క ప్రేమను మనం పొందుకుంటాం. అదేవిధంగా సమాధానం మనం పొందుకుంటాం, దేవుని కృపలో మనం పొందుకుంటాం, దేవుని యొక్క అడుగుజాడలో మనం నడుస్తాం, దేవుని చిత్తాన్ని జరిగించే వారంగా మనం ఉంటాం. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నీ సహవాసం ఏ రీతిగా ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకుని మన సహవాసము దేవునితో నడవగలిగితే, దేవుని చిత్తము జరిగించగలిగితే, దేవుని యొక్క ఆలోచన మనం కలిగి ఉండగలిగితే, అందుకని పరిశుద్ధాత్ముడు ఇందాక తెలియపరిచిన రీతిగా మన సహవాసము తండ్రి అనే దేవునితో ఉండాలి మొదటిగా. రెండవదిగా క్రీస్తు యేసు క్రీస్తు ప్రభువారితో సహవాసం కలిగి ఉండాలి. మూడవదిగా పరిశుద్ధాత్మతో సహవాసం మనం కలిగి ఉండాలి. ఈ మూడు విషయంలో మనం మనం సహవాసం కలిగి ఉండటానికి ఆలోచన ఆలోచన తలంపులు, ఉద్దేశాలు కలిగి ఉంటే నీకు దేవుడు తోడై ఉండి నిన్ను, నీకు కలిగిన దాన్ని సమస్తము దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ మాటలన్నిటినీ మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా దేవ, మా తండ్రి, మీకే స్తోత్రాలు ప్రభా. బహుసూటిగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు. మీ సహవాసం ఎవరితో కలిగి ఉండాలి? ఇదిగో తండ్రి, తండ్రి అయిన దేవునితో కలిగి ఉండాలని తెలియపరిచారు. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారితో కలిగి ఉండాలని తెలియపరిచారు. పరిశుద్ధాత్మతో సహవాసం కలిగి ఉండాలని తెలియపరిచారు తండ్రి. అట్టి కృపలో మమ్మల్ని మీరు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు ప్రభు. ఇదిగో తండ్రి, నీ బిడ్డల విషయాల్లో తండ్రి, మా విషయాలు ఏమైనా లోపాలు ఉంటే సరిచేయండి తండ్రి. ఇక నుంచి నాయన తండ్రి ప్రార్థన చేయుటకు సహవాసం కలిగి ఉంటానని మీరు కృప చూపించండి. నీ వాక్యము ధ్యానించేటువంటి సహవాసం దయచేయండి. నీ వాక్యానుసారంగా జీవించేటువంటి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో ప్రభువా, ఇటు రీతిగా నీ మాటలు వింటున్న నీ బిడ్డల యొక్క జీవితంలో నేను దేవునితో సహవాసం కలిగి ఉండాలని ఆ మనస్సు మీరు దయచేసి దయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి సమస్యను తీసివేయండి, ప్రతి ఆరోగ్యము తీసివేయండి, ప్రతి ఇబ్బందులు తొలగించి మీతో సహవాసం చేసేటువంటి అట్టి కృప, అట్టి నూతనమైనటువంటి ఆలోచన, నూతన తలంపుల్ని బిడ్డలకు మీరు దయచేసి నిండార మనసార మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును మనకు తోడై ఉండి దేవుడు మనల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు పేరు పేరున తెలియపరుస్తున్నాను.